అయ్యయ్యో, నేను రెడీ చేస్తాను హాస్పిటల్కి. నేను రెడీ నేను రెడీ చేస్తాను. నేను నువ్వు మంచం మీద కూర్చొని నేను రెడీ అవుతాను. దా అనొచ్చు, రెడీ అయిపోయింది. దా అనొచ్చి డాక్టర్ గారు మా అమ్మాయికి వాంతులు అండి,
వాంతులా? ఒకసారి టెస్ట్ చేయాలి. మీ అమ్మాయిని రమ్మను. ఆగమ్మా. ఏటమ్మా
వాంతులు.
వాంతులు వస్తున్నాయి కదా, నేను ఒక మందు ఇస్తాను. వారం రోజుల తర్వాత మళ్ళీ రండి.
సరే
ఆ మందు రాత్రి ఒకసారి మూడు పూటలు వేసుకోండి.
సరే
రాత్రి, మధ్యాహ్నం, మార్నింగ్.
పట్టుకెళ్ళి
మార్నింగ్ టిఫిన్ తిన్న తర్వాత వేసుకోండి. ఫీజు అండి రెండు వందలు.
సరే అండి, ఇంటికి వెళ్ళి వస్తాం మేము. ఇంటికి వద్దు, పట్టుకెళ్ళిపోవద్దు, అలా ఉంచు. నేను ఇంటికి వెళ్ళి వస్తున్నాను.
లేదు, టైం అయిపోతుంది, హాస్పిటల్ అయిపోతుంది.
హలో సార్, ఇంకోనండి.
అదేంటి వెళ్ళండి సరే.
పదమ్మా.
వాడేది చీరలో అటు నుంచి అటు వెళ్ళిపోతుందేమో అనుకున్నాను.
టాబ్లెట్ టాబ్లెట్ వాడదాం. మా పిల్లకి బాగానే ఉందండి. ఇంకో నాకే కోళ్ళు తిరుగుతున్నాయండి.
ఓసారి దగ్గరికి రండి.
ఇంకో ఈ టాబ్లెట్ వాడండి. ఈ టాబ్లెట్ మీది కదా కదండి, నేను మర్చిపోయాను.
ఆవిడది.
మా తల్లికి వాడాను, బాగానే ఉంది.
అయ్యో షిట్, స్కానింగ్ చేయాలి. దగ్గరికి రండి.
చేస్తున్నారు పళ్ళు చేస్తున్నారు.
హార్ట్ బీట్ పర్వాలేదు, కాకపోతే నేను మీకు ఇంజక్షన్ ఇస్తా. ఇంజక్షన్ ఇదిగోండి. ఇలాంటి మీ పాపకి ఇచ్చిన ట్యాబ్లెట్సే మీకు ఇస్తున్నాను. కాబ కొంచెం ఇందులో వెరైటీగా ఉంటే పవర్ ఎక్కువ ఉంటుంది. సరేనండి, తీసుకెళ్ళండి.
దామా తల్లి, ఫీజు ఎంత? ఫీజు ఎంత?
ఐ-
మీరెంత?
రెండు వందల యాభై.
సరేనండి, మేము రేపు వచ్చేస్తాం.
అదేటండి, మొన్నగా మొన్న వారం రోజుల క్రితం కూడా ఇలాగే చేశారు, టుడే కూడా ఇలాగే చేస్తున్నారేటండి?
అంటే మాకు నేను మర్చిపోతున్నాను, అందుకే రేపు వచ్చేస్తామే. అది అక్కడ పెట్టమ్మా, డాక్టర్ గారికి మళ్ళీ పరిచయం చేయాలని.
సరిపోయింది, చాలా పని నాకు. ఆ లంగా మళ్ళీ తేడా.
డబ్బులు డాక్టర్ గారు, ఇంకో ఇంకో మా పిల్లకి ఇంకో జ్వరం తగ్గిందనుకుంటే మళ్ళీని ఇంకో ఎక్కువలు తేంపులు గట్రా వచ్చేస్తున్నాయండి.
వాంతులు ఇక్కడ వస్తున్నాయి.
అవునండి,
ఒకసారి చూస్తాను ఆగండి. కాదు,
జాగ్రత్త. అసలు
ఓసారి మీ అమ్మాయిని పట్టుకోండి.
సరే, నేను ఏం చేసినట్టు, నాకేం చేసినట్టు, నాకేం చేసినట్టు, నాకు వద్దు, నేను ఏం చేసినట్టు.
కాదు, మీ పాప పారిపోతుందండి, పట్టుకోండి. వద్దా? ఏ చాయిగా చేస్తా.
నాకొద్దు, నాకొద్దు.
చూసా, అప్పుడే తగ్గిపోయింది ఇంజక్షన్. అందుకనే మరి అర్థం చేసుకోవాలమ్మా.
అయిపోయిందా? ఎంత ఉందండి ఖర్చు?
ఖర్చా అండి? ఆగండి, నేను పేపర్ మీద రాస్తాను.
ఇది ఇది ఎంత అండి? మీరు పేపర్ మీద రాస్తున్నారేంటండి?
అదా నా దగ్గర అప్పుడైతే ముందైతే మందులు ఉండేయండి, ఇప్పుడు మందు ఉండలేదు. మీరు బయటికి వెళ్ళి కొనుక్కోండి.
ఎంత?
మీ మీరు బయటికి వెళ్ళి కొనుక్కుని నా నా దగ్గర చూపించండి. ఆ మందు కరెక్టో కాదో మేము చెప్తాం, సరేనా అండి? పేపర్ ఎలా వాడాలో మేము చెప్తాం.
ఇది ఎంత? ఇది ఎంత? అమ్మా, అది అక్కడ పెట్టి మనం ముందు కొనుక్కోవచ్చు. పద పదమ్మా. ఇంకా ఇంకా
ఇంకా రాలేదు, దూరమే కదా మందుల షాపు.
మూతిట్టు అని ఇంకో ఈ మందులు కొనుక్కున్నామండి.
మందులు అండి ఇటు వాడాలండి. ఇదిగోండి నై, ఇదిగోండి ఎంత అనుకుంటున్నారు
ఒకసారి ఆగమ్మా.
అండి? ఎక్కువ పడేయకండి మరి. ఎంత పట్టండి?
సరే, టూ టూ కదా.
కాదు, ఫైవ్ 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 లీటర్స్ పట్టండి.
సరే,
ఇప్పుడు ఈ మందు ఆగండి, రాత్రి రాత్రి మధ్యాహ్నం వేసుకోవాలండి.
ఎంత ఎంత ఉందండి బిల్లు? కానీ ఎంత అవుద్ది బిల్లు?
బిల్లా అండి తీసుకోండి మీరు
బిల్లు.
ఈ పేపర్ మీరు తీసుకోండి. ఈ పేపర్లోనే నైట్ కట్ట ఉంటాయి. నేను చెప్పిన
ఇదిగో ఇదిగో అమ్మ, ఈ బుక్ పట్టుకో. ఆ బొమ్మలు ఆటలతోనే ఆడుతుందండి పిల్ల. వద్దు.
ఎంత ఎంత అయింది
ఎంతైంది ఖర్చు?
తెచ్చండి? ఐదు ఐదు వందలండి.
ఈ కొట్టు. ఇదిగో ఇదిగోనండి. అమ్మా అమ్మా
అయ్యా చిల్లర అండి, నా దగ్గర చిల్లర లేదండి.
బాగుంది చిల్లర బాగుందంటే బాగుంది.
చిల్లర నా దగ్గర లేదు.
నా దగ్గర ఉంది రూపాయలు ఉంది, బాగుంది. బాగుందంటే బాగుంది, అది కూడా బాగుంది.
అదేంటి మీ పాప కుదురుంటలేదు అసలు.
అసలు ఉందండి.
అదే అదేంటి కూడేస్తా.
ఏయ్ ఏ పదమ్మా.
ఇవన్నీ ఇదిగో అసలుకే నా చేతుల్లో ఇండేషన్ ఉంది. ఇండేషన్ కొడిచాను అనుకో క్యాన్ బొబ్బెడతావు.
అయితే దానికి ఇంజక్షన్ చేయమ్మా.
వెళ్ళు ఎలా.
ఎంత?